ఆస్తమా డయాగ్నోస్ చేయడానికి ఫస్ట్ పేషెంట్ మా దగ్గర వచ్చినప్పుడు మేము హిస్టరీ తీసుకుంటాం. మీకు ఏ టైంలో ఇబ్బంది అవుతుంది, ఏమి చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది, ఆ ఇబ్బంది ఎంతసేపు ఉంటుంది, ఇబ్బంది ఎలా తగ్గుతుంది, ఆ ఇబ్బంది అయినప్పుడు మీకు ఏమేమి అవుతుంది, అంటే పిల్లి కూతలు వస్తున్నాయా, ఆస్తమా వస్తుందా, ఉట్టి దగ్గు వస్తుందా, లేకుంటే ఏమవుతుందని హిస్టరీ తీసుకుంటాం. హిస్టరీలోనే మాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక ప్రిలిమినరీగా తెలిసిపోతుంది, ఓకే ఆస్తమా ఉండొచ్చు అని. నెక్స్ట్ మేము ఎగ్జామిన్ చేస్తాం, పేషెంట్కి ఏమైనా అలర్జీకి సంబంధించిన ఏమైనా ఉన్నాయా బాడీ పైన మచ్చలు. నెక్స్ట్ నోస్ ఎగ్జామిన్ చేస్తాం. నోస్లో కూడా అలర్జీకి సంబంధించినవి కొన్ని ఉంటాయి, లైక్ పాలిప్స్ ఉండనివ్వండి, లైక్ టర్బినేట్ హైపర్ట్రోఫీ అంటాం, సైనసైటిస్ వస్తుంటుంది కొంతమందికి. నెక్స్ట్ మేము ఈ స్టెథోస్కోప్ తీసుకొని ఊపిరితిత్తులు విన్నప్పుడు లోపల పిల్లి కూతల శబ్దాలు వస్తాయి. సో ఇదండి మన హిస్టరీ అండ్ క్లినికల్ డయాగ్నోసిస్. దీంట్లో మెజారిటీ పేషెంట్స్కి ఆస్తమా ఉందా లేదా అనేది ఒక ప్రిలిమినరీగా తెలిసిపోతుంది. నెక్స్ట్ ఆ పేషెంట్కి టెస్టింగ్కి పంపిస్తాం. టెస్టింగ్ అనేది ఎక్స్రే నార్మల్గా అయితే అవసరం పడదు. నార్మల్గా ప్రతి లంగ్ డిసీజ్కి ఎక్స్రేస్ అనేది చేయడం జరుగుతుంది. బట్ ఆస్తమాకి ఎక్స్రే పెద్దగా రోల్ ఉండదు. ఎప్పుడు రోల్ ఉంటుంది? ఇన్ఫెక్టివ్ ఆస్తమా అనేది ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చిన ఆస్తమా ఎక్స్రే రోల్ ఉంటుంది. బట్ ఆస్తమా డయాగ్నోస్ చేయాలి అంటే పిఎఫ్టి అనే ఒక టెస్ట్, స్పైరోమెట్రీ అంటారు. అంటే ఆ ట్యూబ్లో మనం బయటికి ఊపిరి వదిలినప్పుడు ఆ మెషిన్ ఒక రిక్ రికార్డ్ చేస్తుంది. మన లంగ్ కెపాసిటీ ఎంత, వన్ సెకండ్లో ఎంత తొందరగా ఊదగలిగాము, ఆ ఎన్ని సెకండ్స్ వరకు ఊదగలిగాము. సో ఈ పారామీటర్స్ తీసుకొని మనకు వాల్యూ ఇస్తుంది. సో దీని తర్వాత మళ్ళీ ఒక కెమికల్ ఇస్తాం, ఇదర్ స్ప్రే ఫామ్లో అవ్వచ్చు, నెబులైజర్ ఫామ్లో అవ్వచ్చు, మళ్ళీ టెస్టింగ్ చేస్తాం. సో ఈ మార్పు చూస్తున్నాం మనం. కెమికల్ ఎందుకు ఇచ్చాం? కెమికల్ ఇచ్చాక లంగ్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అయిందా? ఇన్ కేస్ ఇంప్రూవ్ అవుతుంది, మాకు కూడా కొన్ని వాల్యూస్ ఉంటాయి, twelve percent and two hundred M L. ఇలాంటి చేంజ్ వచ్చినప్పుడు ఆస్తమాను ఒక లేబుల్ పడడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది కాకుండా ఫీనో అని ఇంకొక టెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ టెస్టింగ్లో మనకు లంగ్లో ఇన్ఫ్లమేషన్ అంటే స్వెల్లింగ్ ఏమైనా అవుతుందా, నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ అవుతుందా, ఎస్నోఫిల్స్ ఏమైనా పెరుగుతున్నాయా. సో ఇది కూడా indirect markers of lung. So asthma అనేది ఇలా టెస్టింగ్ చేయబడుతుంది.